వనపర్తి జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ జిల్లా ప్రధాన న్యాయమూర్తి రజిని వనపర్తి ఆదేశాల మేరకు సోమవారం రోజు వీపనగండ్ల మండల కేంద్రంలో రైతు వేదిక దగ్గర గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ ప్రజలకు, మహిళలకు చట్టాలపై అవగాహన కార్యక్రమాన్ని గ్రామ సెక్రటరీ రమేష్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ పేదరికం నిర్మూలన పథకాల అమలు పథకం 2015లో చట్టపరమైన కోర్టు లోకల్ అదాలత్ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
పెట్టుకోవాలంటే అడ్వకేట్కి ఏమి ఇవ్వాలి? డబ్బులు ఇవ్వాలి, ఫీజు ఇవ్వాల్సి వస్తుంది. లేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, చాలామంది వ్యక్తుల దగ్గర డబ్బులు అనేవి ఉండవు. కాబట్టి కొన్ని వర్గాల వాళ్ళకి ఈ న్యాయ సేవాధికార సంస్థ వాళ్ళు ఉచిత న్యాయం అనేది కల్పిస్తారు. ఉచిత న్యాయమే కాకుండా ఉచితంగా న్యాయ సలహాలు కూడా ఇస్తారు. వాళ్ళు ఎవరంటే మహిళలు. మహిళలు ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా వాళ్ళ ఆదాయం ఎంత ఉన్నప్పటికీ కూడా ఒక మహిళ వచ్చి నాకు ఉచిత న్యాయం కావాలి, అడ్వకేట్ని ఉచితంగా ఇవ్వండి అని అంటే మేము ఒక అడ్వకేట్ని, ప్యానల్ అడ్వకేట్స్ ఉంటారు, వాళ్ళలోంచి ఒక అడ్వకేట్ని తీసిస్తాము. చిన్నపిల్లలు 18 సంవత్సరాల లోపల ఉన్న చిన్నపిల్లలందరికీ, ఎస్సీలకి, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి రండి మేడం, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీస్ సూక్ష్మంగా మా న్యాయ సేవాధికార సంస్థ వాళ్ళ డ్యూటీస్ ఏంటనేది. ఈ రోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే పేదరిక నిర్మూలన స్కీమ్స్ గురించి, పావర్టీ ఎలివేషన్ స్కీమ్స్. ప్రభుత్వం చాలా పేదరిక నిర్మూలన స్కీమ్స్ తెస్తూ ఉంటుంది కదా, కానీ ప్రజలందరికీ కూడా వాటి మీద అవగాహన ఉండదు. కాబట్టి ఆ స్కీమ్స్ మీద మీకు వివరించడానికి డిఆర్డిఓ ఆఫీస్ నుంచి డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని వీళ్ళందరినీ కూడా రమ్మన్నాము. వారు మీకు ఆ స్కీమ్స్ ఏమున్నాయి, ఏంటి, వాటి వల్ల ఎలా ఉపయోగం పొందాలి, ఒకవేళ వాటి నుంచి మీకు సరైన అక్కడ మీకు దొరకకపోతే, బెనిఫిట్ దొరకకపోతే ఎవరిని అప్రోచ్ అవ్వాలి ఏంటనేది వాటి మీద వివరిస్తారు. డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని సార్ మాట్లాడతారు.